ఒకే ఒక్క పదవి, ఎంతో మంది ఆశావహులు, ఎవరి ప్రయత్నం వారిది. దాదాపు మా చేతికి పదవి వచ్చేసింది అనుకున్నారు. కానీ అనుకోకుండా ఒకే ఒక్క మాట అందరి ఆశల్ని తలకిందులు చేస్తూ ఊహించని వ్యక్తికి ఆ పదవి వచ్చేలా చేసింది. ఆ జిల్లాలో అత్యంత కీలకమైన పదవి విషయంలో టీడీపీ నేతలకు ఎదురైన అనుభవం ఏంటి? అధినేత నిర్ణయం తర్వాత కూడా పదవి మరొకరి చేతిలోకి వెళ్ళడానికి కారణం ఏంటి? ఇంతకీ ఆ ఒక్క మాట చెప్పిందెవరు? పదవి దక్కిందెవరికి?
అనుకుంటే ఏదీ జరగదు, అనుకోకుండా ఏదైనా జరిగేదే రాజకీయం. ఎప్పుడు ఎవరికి ఏ రూపంలో పదవి వస్తుందో ఊహించలేం. అనంతపురం జిల్లాలో ఒక కీలక పదవి విషయంలో కూడా అదే జరిగింది. ఎమ్మెల్యే పదవి అంతకంటే కీలకంగా ఉన్న పదవే అహుడా చైర్మన్. అహుడా అంటే Anantapuram Hindupuram urban development authority. Anantapuram నుంచి హిందూపురం వరకు భూ వ్యవహారాలన్నీ అహుడా పరిధిలో ఉంటాయి. ఈ పదవి కోసం ఎంత పోటీ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అహుడా పదవిలో ఎమ్మెల్యే కంటే ఎక్కువగా హోదా, దర్పం ఉంటాయి. ఒక కేబినెట్ మంత్రి తరహాలో ఈ పదవి ఉంటుంది. అందుకే ఆ పదవికి అంత డిమాండ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అహుడా పదవి కోసం తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది పోటీ పడ్డారు. ఎమ్మెల్యే టికెట్లు ఆశించి భంగపడ్డవారు అహుడా కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరూ ఊహించని విధంగా ఆ పదవి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్కి దక్కింది. తెలుగుదేశం పార్టీలో ఇంతమంది పోటీ పడినా టీసీ వరుణ్కి ఈ పదవి దక్కడం వెనుక పెద్ద కథే నడిచింది. అహుడా కోసం టీడీపీ నుంచి ట్రై చేసిన నేతల జాబితా చాంతాడంత ఉంది. జేఎల్ మురళి, స్వరూపతో పాటు జిల్లాకు చెందిన చాలా మంది పోటీ పడ్డారు. తుదిగా ఐదుగురి పేర్లను ఈ పదవి కోసం ఫైనల్ చేశారు. వారిలో ఒకరికి పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. వీరిలో ఆలం నర్సానాయుడు, లాయర్ ఆదెన్న, వెంకట శివుడు యాదవ్, శ్రీనివాసమూర్తి, రామ్మోహన్ చౌదరి ఉన్నారు. నర్సానాయుడు పార్టీ కోసం చాలా కాలంగా పనిచేస్తున్నారు. సింగనమల ఎస్సీ రిజర్వ్ కాకపోయింటే ఆలం నర్సానాయుడు ఎప్పుడో ఎమ్మెల్యే అయ్యుండేవారు. అయినా పార్టీకి విధేయుడిగా పనిచేస్తున్నారు. కష్ట సమయాల్లో పార్టీలో ఆయన కీలకంగా ఉన్నారు. లాయర్ ఆదెన్న గురించి చెప్పాలంటే పార్టీకి మొదటి నుంచి విధేయుడిగా ఉన్నారాయన. ఒకప్పుడు గాలి జనార్దన్ రెడ్డి వేసిన కేసుల్లో కూడా chandrababu తరపున కోర్టుకు హాజరయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ కోసం పోటీ పడ్డారు ఆదెన్న. అనంతపురం అర్బన్, రాయదుర్గం అసెంబ్లీ స్థానాల కోసం ఆదెన్న పేరు పరిశీలించారు. chandrababuకు అత్యంత నమ్మకస్తుడిగా ఉన్న ఆదెన్నకు టికెట్ దక్కకపోవడంతో అహుడా చైర్మన్ పదవి వస్తుందనుకున్నారు. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వెంకట శివుడు యాదవ్ కూడా ఎమ్మెల్యే రేసులో వ్యక్తే. గుంతకల్లు టికెట్ ఇచ్చే అవకాశం లేకపోవడంతో పార్టీ జిల్లా అధ్యక్షుడిగా స్థానం కల్పించారు. ఆయనకు మరో కీలక పదవి ఇవ్వాలని భావించింది పార్టీ అధిష్టానం. దీంతో ఆయన కూడా అహుడా రేసులో నిలబడ్డారు. మడకశిర నియోజకవర్గం గుడిబండ జడ్పీటీసీగా పనిచేసిన శ్రీనివాసమూర్తి కూడా అహుడా రేసులో ఉన్నారు. మరోవైపు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన రామ్మోహన్ చౌదరి కూడా అహుడా కోసం గట్టిగా ట్రై చేశారు. ఆయన కూడా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నారట. మొదట ఐదుగురి పేర్లను అహుడా కోసం పరిశీలించిన అధిష్టానం చివరికి ఇద్దరిని ఫిల్టర్ చేసింది. ఆశావహుల్లో చివరికి ఆదెన్న, నర్సానాయుడు మాత్రమే నిలిచారు. అనంతపురం అసెంబ్లీ స్థానాన్ని కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చిన నేపథ్యంలో ఈసారి బలిజలకి అహుడా ఇవ్వాలని chandrababu నిర్ణయం తీసుకున్నారు. ఆదెన్న బలిజ కావడంతో ఆయన పేరు దాదాపు ఖరారైంది. కానీ చివరి నిమిషంలో ఒక్క మాట అధినేత నిర్ణయాన్ని మార్చేసింది. ఆ మాట చెప్పిన వ్యక్తి ఎవరంటే deputy cm pawan kalyan. ఆయన చెప్పిన మాట ఏంటి అంటే అహుడా చైర్మన్ పదవి తమ పార్టీ నేతకి ఇవ్వాలని. సహజంగా chandrababu నిర్ణయం తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకోరు. కానీ అహుడా మాత్రం టీసీ వరుణ్కే ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గట్టిగానే ప్రతిపాదించారు. దీనికి chandrababu ప్రత్యామ్నాయంగా మరికొన్ని ఆఫర్లు ఇచ్చినట్లు తెలిసింది. అయితే అవేమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అహుడా మాత్రం టీసీ వరుణ్కే ఇవ్వాలని గట్టిగా చెప్పారట పవన్ కళ్యాణ్. దీంతో chandrababu కూడా అహుడా పదవిని వదులుకున్నారు. అసలు ఇంతకీ పవన్ కళ్యాణ్ టీసీ వరుణ్ పేరుని అంత గట్టిగా ప్రస్తావించడానికి బలమైన కారణమే ఉంది. టీసీ వరుణ్ కుటుంబం మొదటి నుంచి మెగా కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉన్నారు. చిరంజీవి ప్రజారాజ్యం స్థాపించినప్పటి నుంచి వరుణ్ కుటుంబం బలంగా నిలబడింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం నుంచి టీసీ వరుణ్ పెదనాన్న ప్రకాష్ అనంతపురం నుంచి పోటీ చేశారు. తర్వాత pawan kalyan janasena స్థాపించినప్పటి నుంచి ఆయన వెంట నడుస్తున్నారు టీసీ వరుణ్. పవన్ కళ్యాణ్ ఆదేశాలతోనే ఆయన గతంలో అనంతపురం అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. ఎన్నికల కోసం, పార్టీ కోసం ఖర్చు పెడుతున్నా ఏనాడు ఎలాంటి అసంతృప్తి వ్యక్తం చేయలేదు. పవన్ కళ్యాణ్ నిర్ణయమే ఫైనల్ అంటూ ముందుకు సాగారు. అన్నింటికంటే ముఖ్యంగా వరుణ్ కుటుంబం మెగా కుటుంబానికి కీలకం. అందుకే పవన్ కళ్యాణ్ పట్టుబట్టి టీసీ వరుణ్ పేరుని అంత గట్టిగా ప్రతిపాదించారు. ఆదెన్న, నర్సానాయుడులో ఒకరికి పదవి ఇవ్వాలని టీడీపీ అధినేత నిర్ణయం తీసుకున్నా పవన్ కళ్యాణ్ మాట కాదనలేక వరుణ్కు అవకాశం కల్పించారు. ఇంత కాంపిటీషన్ మధ్య జనసేనకు అహుడా పదవి రావడం అనూహ్య పరిణామమేనని చెప్పొచ్చు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ చెప్పిన ఒకే ఒక మాట అందరినీ ఆశల్ని, అంచనాల్ని తల్లకిందులు చేసేసింది. ఆదెన్న, నర్సానాయుడు, శ్రీనివాసమూర్తిలకు త్వరలో వేరే కీలకమైన పదవులు ఇచ్చేందుకు అధిష్టానం కృషి చేస్తున్నట్లు సమాచారం. అహుడా మిస్ అయినా ఖచ్చితంగా ఈ ముగ్గురికి త్వరలో అధిష్టానం నుంచి గుడ్ న్యూస్ ఖాయమంటున్నారు.